హాయ్ హలో వ్యూవర్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కనుక LIC భీమ సఖి ఏజెంట్ని. LIC లో ఉన్న ఫోర్ బెస్ట్ ప్లాన్స్ గురించి మీకు డీటెయిల్డ్గా పెడదామని అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా చెప్తాను చూడండి. ఉన్న బెస్ట్ ప్లాన్స్లో నాకు బాగా నచ్చిన పాలసీ ఏంటంటే జీవన్ ఉత్సవ్ పాలసీ. ఇదైతే కనుక అన్ని వయసుల వారికి కూడా ఉపయోగపడుతుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏజ్డ్ పర్సన్స్కి కానీ, థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి కానీ, ఎబో ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ పాలసీ అయితే కనుక. పెన్షన్ పాలసీ జీవన్ ఉత్సవ్ అనేది ఫిఫ్టీన్ ఇయర్స్ పే చేస్తే చాలు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ నుంచి మనకి పెన్షన్ అయితే కనుక స్టార్ట్ అయిపోతుంది. ఈ పాలసీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీవన్ తరుణ్. ఇది పిల్లలకైతే కనుక చాలా బాగుంటుంది ఈ పాలసీ అనేది. జీవన్ తరుణ్లో ఏంటంటే మనకి పిల్లలకి ఏజ్ వారీగా మనకి అమౌంట్ అనేది వస్తుంది పెట్టుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి. సో ఇది కూడా పిల్లలకి బెస్ట్ పాలసీ. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ ప్లాన్ అండి. ఇది కూడా ఇది ఫిక్స్డ్ అలా వేసేసుకోవచ్చు. ఎట్ ఏ టైం ఫిక్స్డ్ మనం వేసుకొని fifteen years, ten years, twenty years టైంని బట్టి మనకి అమౌంట్ అయితే కనుక వస్తుంది. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి జీవన్ లాభ్ అండి. The best policy. అసలు ఎక్కువ వడ్డీ వస్తుంది, బీమా కూడా మనకి ఎక్కువగా వస్తుంది, అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది ఇదైతే కనుక. ఓకే వ్యూవర్స్, దీని గురించి డీటెయిల్డ్గా కావాలంటే పాలసీస్ గురించి స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్లయితే ఇంకా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయగలను. Okay, thank you.